అలాగే నా సాక్ష్యం ఏంటంటే, మీ అందరికీ కూడా మరి రెండు వారాల క్రితం నేను ఒక మాట చెప్పి మీ దగ్గర వెళ్ళాను కనుక మరి ఈ వారంలో మళ్ళీ దేవుడి మరి ఇక్కడ నిలబెట్టుకున్న తండ్రికి మహిమ. మరి అలాగే నా సాక్ష్యం ఏంటంటే, మరి అక్కమ్మ కొరకు మీ అందరి కొరకు కూడా చెప్పై ఉన్నాను. మరి అధికారులు ఎలాగ అంపుచంపులు పడుతున్నారు, ఈ మరి కుర్రవాళ్ళు కావాలి కంపెనీలకి, ముసలివారు అవసరం లేదని చెప్పి కూడా మాట్లాడై ఉన్నారు. మరి మన దేవుడు మన కంటికి తెలియకుండా చెవికి పడకుండా కార్యాలు చేసే దేవుడు కనుక మరి మన పచ్చాన్న యుద్ధం ఆడి యాదం ఆడి మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు ఆయన కనుక మీ అందరి ప్రార్థన కూడా వినగలిగి ఉన్నాడు. అమ్మ ప్రార్థన, అయ్యగారి ప్రార్థన కూడా మరి ఎంతగానో మనకి మహిమ సన్నిధిని మనకు అప్పచెప్పై ఉన్నాడు. మీరందరూ కూడా చేసిన ప్రార్థన వినగలిగి ఉన్నాడు. మరి నా నీతి విశ్వాసాన్ని బట్టి కూడా నా పక్షాన్ని యుద్ధమాడాడు. మరి తండ్రికి ఎంతగానో లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నానండి. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. మరి నా కుటుంబం కొరకు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. అలాగే నా కుమార్తె కూడా మరి ఒక జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంది. మళ్ళీ ఇంకా నేను ఘనమైన సాక్షిగా నిలబడి ఒక ఘనమైన సమాధానం మరి నీ సన్నిధిలో నిలబడాలని ఆశపడుతున్నాను. మరి దాని కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని రెండు చేతులు జోడించి ఆశిస్తున్నాను. అలాగే అమ్మగారికి కూడా వందనాలు, అయ్యగారికి వందనాలు. ఇది కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
మరి ప్రత్యేక పాట సుజాత.